హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈ రోజు మీ ముందర రావడానికి ముఖ్యమైన విషయం ఉంది. పాత ఫోన్లు ఏదైతే మనం వాడుతున్నామో, స్మార్ట్ ఫోన్లు కానీ కీప్యాడ్ ఫోన్లు కానీ ఏదైతే వాడుతున్నామో దాన్ని మూలకు పడేస్తాం. మూలకు పడేసిన తర్వాత పాత సామాన్లు కొనుక్కునే వారు ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రం ఫోన్లు అమ్మకూరి. ఎందుకంటే వాళ్ళకి అమ్మడం వల్ల ఆ ఫోన్ తీసుకుపోయి వేరే వేరే చేతికి చిక్కే అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా ఏమైతుందంటే ఐఎంఐ నెంబర్ ఉంటుంది. ఐఎంఐ నెంబర్ ద్వారా వాళ్ళు సిమ్ములు వేసుకొని వేరే వ్యాపారవేత్తలు కానీ ఎవరైనా సరే వాళ్ళని బెదిరించి పైసలు తీసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు పోలీసులు ఇట్లా ఒకవేళ ఇట్లా ఆ ఫోన్ కానీ ఆ ఫోన్తో మాట్లాడిన వాళ్ళు ఇట్లా పట్టుకుంటే లాస్ట్కి ఐఎంఐ నెంబర్ ఎవరిదైతే ఉంటుందో ఆ ఫోను మనది కాబట్టి, మన దగ్గర నుంచి మన పాత సామాన్లకు అమ్మినా కాబట్టి వాళ్ళు పోలీసులు డైరెక్ట్ మన ఇంటికి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మన మీద కూడా కేసు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు పాత సామాన్లకు మాత్రం, ఈ ఫోన్లు కొనేటోళ్ళకు మాత్రం ఫోన్లు అమ్మొద్దని చెప్పేసి నేను ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మామూలుగా పక్కన ఉన్న మనకు మొబైల్ షాప్లో ఎవరైతే ఉంటారో ఆడ పోయి అమ్ముకుంటే పెద్ద సేఫ్ ఏం కాదు. ఎందుకంటే వాళ్ళని అడగనీకి అవకాశం ఉంటాయి. ఈ సామాన్లకు అమ్మితే ఏమైందంటే వాళ్ళు మనకు దొరకరు. వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మితే కూడా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఉంటాయి. సో పోలీసులు కూడా మనల్ని అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి పాత సామాన్లకు కానీ వేరే వాళ్ళకి కానీ ఫోన్లు మాత్రం అమ్మొద్దని చెప్పేసి నేను ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.